AP deputy CM Pawan Kalyan martial ఆర్ట్స్లో అత్యంత అరుదైన ఘనతను సాధించారు. పురాతన జపనీస్ కత్తిసాము కళగా పిలుచుకునే కెంజెట్సులో పవన్ కళ్యాణ్ అధికారికంగా ప్రవేశాన్ని పొందారు. మార్షల్ ఆర్ట్స్లో చారిత్రాత్మక ప్రపంచ గుర్తింపున్న కెంజెట్సులోకి వెళ్లడం అంటే బయట వ్యక్తులకు సాధ్యం కాని విషయం. కానీ పవన్ కళ్యాణ్ మార్షల్ ఆర్ట్స్ విభాగంలో 30 ఏళ్లుగా చూపిస్తున్న ఆసక్తి కేవలం నటుడిగానే కాకుండా రచయితగా, దర్శకుడిగా, స్టంట్ కోఆర్డినేటర్గా, కొరియోగ్రాఫర్గా, గాయకుడిగా ఇలా పలు విభాగాల్లో రాణించారు. రాజకీయాల్లోనూ ప్రవేశించి యువత అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నందున సోగో బుడో కన్రికై సంస్థ పవన్ కళ్యాణ్కు ఫిఫ్త్ డాన్ పురస్కారం ఇవ్వడంతో పాటు కెంజెట్సు కత్తిని అందించింది. ఫలితంగా జపాన్ వెలుపల సోకే మురమత్సు సెన్సేలోని టకెడా షింగెన్ క్లాన్లో ప్రవేశం పొందిన తొలి భారతీయుడిగా పవన్ కళ్యాణ్ నిలిచినట్లయింది. అంతేకాకుండా ఇదే కార్యక్రమంలో గోల్డెన్ డ్రాగన్ సంస్థ పవన్ కళ్యాణ్కు టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే విశిష్ట బిరుదును అందించింది. జపాన్ యుద్ధ కళల్లో అగ్రగణ్యుడైన బుడో నిపుణుడు హాన్షీ ప్రొఫెసర్ అయిన డాక్టర్ సిద్దికీ మహ్మద్ పవన్ కళ్యాణ్కు అధికారిక ధృవీకరణ పత్రాన్ని అందించారు.